Welcome to Kshanam T V.
Kurnool జిల్లా ఆదోని మండల పరిధిలోని పాండవగల్లు గ్రామానికి చెందిన యువ సామాజిక సేవకుడు తాహెర్ వలి మరో వినూత్న కార్యక్రమాన్ని ప్రారంభించారు. స్వాతంత్ర సమరయోధుడు భగత్ సింగ్ స్ఫూర్తితో ఆయన ప్రజల సేవలో అడుగులు వేస్తూ ఎప్పటికప్పుడు కొత్త మార్గాలను అన్వేషిస్తున్నారు. గత పదేళ్లుగా తాహెర్ వలి వివిధ రాజకీయ పార్టీల్లో కొనసాగుతూ పేదల సమస్యలను కళ్లారా చూశారు. అనారోగ్య సమయంలో సాధారణ ప్రజలు ఎదుర్కొనే రవాణా ఇబ్బందులను అర్థం చేసుకున్న ఆయన, ఎవరూ వాహనం లేక ఆసుపత్రి చేరుకోలేని పరిస్థితిని ఎదుర్కోకూడదనే సంకల్పంతో ఉచిత అంబులెన్స్ సేవను అందుబాటులోకి తెచ్చారు. ఆదివారం ఈ అంబులెన్స్ను ఆయన తన తల్లి బీబీ ఫాతిమా చేతుల మీదుగా స్థానిక జనరల్ హాస్పిటల్ ముందు ప్రారంభించారు. ఈ సందర్భంగా తాహెర్ వలి మాట్లాడుతూ, ఈ అంబులెన్స్ నా వ్యక్తిగత ఆలోచన కాదు, పేదల వేదనలే దీని వెనుక ఉన్న శక్తి. ఎవరి ప్రాణం వాహనం లేకుండా నష్టపోకూడదు. ఎవరైనా ఎప్పుడైనా ఉచితంగా ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవచ్చు అని అన్నారు. స్థానిక ప్రజలు ఆయన సేవాభావాన్ని అభినందిస్తూ, మన ఊరి కోసం, పేదల కోసం తాహెర్ వలి తీసుకున్న నిర్ణయం అందరికీ ఆదర్శప్రాయమైంది అని ప్రశంసలు కురిపించారు. ఇకపై ఈ అంబులెన్స్ గ్రామీణ ప్రాంతాల్లో అత్యవసర పరిస్థితుల్లో ప్రజలకు జీవన రేఖగా మారనుంది.
ఈరోజు విప్లవ వీరులు, భారతదేశానికి స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి మహనీయులు షహీద్ భగత్ సింగ్ గారి జయంతి సందర్భంగా భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పేద ప్రజలందరికీ అందుబాటులో ఉండాలని చెప్పేసి అంబులెన్స్ అనేటువంటిది, ఉచిత అంబులెన్స్ అనేటువంటిది భగత్ సింగ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రారంభించడం అనేటువంటి జరుగుతుంది. ప్రజలు ఎంతగానో ఇబ్బంది పడుతున్నటువంటి విషయం అందరికీ తెలుసు. కాబట్టి ప్రజలకు ఎంతో కొంత సహాయం చేయాలన్న ఉద్దేశంతో భగత్ సింగ్ గారి ఆశయాల ప్రకారం ఈ ఉచిత అంబులెన్స్ అనేటువంటిది ప్రారంభించడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి పేదలందరికీ అందుబాటులో ఉంటుంది. ఆసుపత్రి నుండి కర్నూలుకు గాని, బళ్ళారికి గాని, రాయచూరుకు గాని ఆసుపత్రి నుండి రెఫర్ చేసేటువంటి ఆ పేషెంట్ ని తీసుకొని అక్కడ తీసుకెళ్లడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించాలి. ఆసుపత్రి నుండి, ఆదోని ఆసుపత్రి నుండి రెఫర్ చేసినటువంటి పేషెంట్ ను ఇక్కడ నుండి కర్నూలు గాని, బళ్ళారి గాని, రాయచూరు గాని తీసుకెళ్లడం అనేటువంటి జరుగుతుంది. కానీ పేషెంట్ తాలూకా వారు డీజిల్ కు పెట్రోల్ భరించాలి అని చెప్పేసి కోరుతా ఉన్నాం. డీజిల్ పెట్రోల్ కు అదేవిధంగా డ్రైవర్ బత్తాకు రెండు వేల రూపాయలు అవుతుంది. ఆ రెండు వేల రూపాయలు పేషెంట్ తాలూకా వాళ్ళు భరించి ఎలాంటి రెంట్ లేకోకుండా దీన్ని కొనసాగించాలని ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి భగత్ సింగ్ ఫౌండేషన్ గా మేము ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. నా పేరు తాహిరులి, భగత్ సింగ్ ఫౌండేషన్ చైర్మన్.
మిత్రులారా, ప్రప్రథమంగా మనం ఈరోజు భగత్ సింగ్ గారి జయంతి శుభాకాంక్షలు అందరికీ కూడా జరుపుకుంటున్నాం. ఈరోజు యువకులకు దిశానిర్దేశం చేసినటువంటి మహా త్యాగశీలి, బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఎటువంటి రాజీ లేకుండా చివరిదాకా పోరాడి ఉరికంబాన్ని ముద్దు పెడుతూ ఎక్కినటువంటి మన భారతదేశం యొక్క విప్లవ బిడ్డకు మొట్టమొదటిగా జోహార్లు అర్పిస్తున్నాం. అదే సంకల్పంతో ఆ సంప్రదాయంలోనే ఉన్నటువంటి యువకులంతా కలిసి ఈ భగత్ సింగ్ ఫౌండేషన్ అనేటువంటి ఒక సంస్థను ఏర్పాటు చేసుకుని దానికి నేతృత్వం వహిస్తున్నటువంటి తయారు చైర్మన్ కూడా అభినందిస్తున్నాను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్నటువంటి అంబులెన్స్ సేవలకు భిన్నంగా పేదలకు వెసులుబాటులో ఉండేటువంటి దీంట్లో కేవలము దానికి కావాల్సిన పెట్రోలు ప్లస్ డ్రైవర్ భత్తా మాత్రమే తీసుకొని పోవడం అనేటువంటిది అంతో ఎంతో వెసులుబాటు. ముఖ్యంగా ఫౌండేషన్ మనం చేస్తుంటే ఆసుపత్రి రెఫరెన్స్ చూడకుండా అత్యవసర పరిస్థితుల్లో వేరేవి కూడా ఎవరన్నా పిలిస్తే పోవడానికి వీలుంటే మంచిదని చెప్పేసి నాకు వ్యక్తిగతంగా చెప్తున్నా. హాస్పిటలే కాదు, ఒక్కోసారి ఏదన్నా పల్లె పల్లె ప్రాంతంలోనే ఏదన్నా వస్తే మీ నంబర్ ఇస్తే మీకు కూడా అవకాశం ఉంటే చూడండి. మళ్ళీ మీ చైర్మన్ యొక్క మీ సంస్థ యొక్క ఆశయాలు ఎట్టున్నాయో దాని ప్రకారం పోతూ వీలైతే ఆసుపత్రి కాకుండా ప్రజలకు నేరుగా మీరు అంబులెన్స్ సేవలు అందించేటువంటి అవకాశం ఉంటే దాన్ని కూడా అందుబాటులో తేవాలని కోరుకుంటూ ఈ సత్సంకల్పానికి మీరు శ్రీకారం చుట్టినందుకు ఆదోని పట్టణము, ఆదోని చుట్టుపక్కల ప్రాంతాల ప్రజల నుంచి మీకు మరొకసారి అభినందన తెలుపుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు ఆదినారాయణ, నేను ఆడా కన్వీనర్ హోదాలో ఇందులో పాల్గొన్నాను. మిత్రుడు మన తాయర్వలి గారి.